నుంచి టూ ఫింగర్స్. ఇప్పుడు ఇలానే ఐస్ మీద పైనుంచి ఇలా కిందకి, మళ్ళీ కింద నుంచి పైకి రొటేట్ చేయండి. ఐస్ క్లోజ్ చేసి టూ ఫింగర్స్తో ఇలా రొటేట్ చేయండి. జస్ట్ జెంటిల్ ప్రెషర్ ఇవ్వాలి, ఎక్కువ ప్రెస్ చేయొద్దు ఐస్ మీద. టూ ఫింగర్స్ పెట్టుకో, ఇలా రొటేట్ చేయండి. ఎక్కువ ప్రెస్ చేయొద్దు ఐబాల్ మీద, లైట్గా ప్రెషర్ ఉండాలి. సర్కిల్ లాగా ఫామ్ చేయండి. బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది. డౌన్ నుంచి అప్ రివర్స్ చేసేయండి. ఇలా సర్కిల్ లాగా ఉండాలి. జెంటిల్ ప్రెషర్, ఎక్కువ ప్రెస్ చేయొద్దు, అలానే లైట్గా ఉండాలి. చేయలేదా? జెంటిల్ ప్రెషర్ ఇస్తూ రొటేట్ చేద్దాం, ఓకేనా? ఎక్కువ ప్రెస్ చేయొద్దు ఎవ్వరు కూడా. ఎస్, ఇలా రొటేట్ చేయండి. Clock wise rotation. Eyes close చేసి మీ ఇండెక్స్ ఫింగర్ని ఇలా ఐబాల్ మీద పెట్టేసేయండి. జస్ట్ టచ్ చేయండి అంతే, ఎక్కువ ప్రెస్ చేయండి. రొటేట్ చేయండి అలానే క్లాక్ వైజ్ రొటేషన్. నిన్ను కూడా చేయట్లేదు కదా వీడు,
అంటే రాయి తీసుకున్నాను.
అది పడేసి. ఇప్పుడు అలానే రివర్స్ రొటేషన్, లెఫ్ట్ నుంచి రైట్ చేయండి. నువ్వు అంత ప్రెస్ చేయొద్దన్నాను. అరే ఎల్లో షర్ట్, అంత ఇలా గట్టిగా ప్రెస్ చేయొద్దు, జస్ట్ క్లోజ్ చేయాలి, రొటేట్ చేయాలి. ఇంకా ఇంకా రబ్ చేసేయాలి. అరచేతులు హీట్ రావాలి. ఇప్పుడు ఈ హీట్ని ఇలానే మనం ఐస్ మీద పెట్టేద్దాం. ఈ పామ్స్ అరచేతుల్ని అలా ఐస్ మీద పెట్టేయండి. ఇలా ఐస్ చుట్టూ హీట్ అప్లై అవుతుంది, అబ్జర్వ్ చేయండి. ఎస్, ఒక 5 సెకండ్స్ అలానే ఉండండి మీ ఐస్ని అబ్జర్వ్ చేస్తూ. హీట్ తెలుస్తుంది కదా, అబ్జర్వ్ చేయండి. Okay, slowly hands down. అంతే, 1 by 1. 2 hands ఇలా సైడ్కి పెట్టేసుకొని ఇలా లెగ్స్ని ట్యాప్ చేయండి. 2 లెగ్స్ ఒకేసారి చేద్దామా ఇప్పుడు? ఎస్, అప్ అండ్ డౌన్ ఇలా కంటిన్యూ. 2 లెగ్స్ ఒకేసారి. ఫీట్ లిఫ్ట్ అవ్వద్దు, ఓన్లీ నీస్ నీస్ దగ్గర చేయాలి. 2 లెగ్స్ చేయాలి.
ఓకే, ఇప్పుడు ఓన్లీ కాలి వేళ్ళని, టోస్ని మాత్రమే ముందుకి ఫోల్డ్ చేయండి, వెనక్కి. ఓన్లీ టోస్, టోస్ తెలుసు కదా మీకు. Fold and release, fold release, fold release. Only toes, fold release, fold release, fold release, fold release. Forward backward, forward backward. Both యాంకిల్స్ని ముందుకి వెనక్కి, ముందుకి వెనక్కి. Forward backward, forward backward, forward backward, forward backward, forward backward. ఇప్పుడు నెక్స్ట్ యాంకిల్ రొటేషన్ చేద్దాం. ఇలా సర్కిల్ లాగా యాంకిల్స్ దగ్గర రొటేట్ అవ్వాలి. Clock wise rotation. ఇప్పుడు అలానే రివర్స్ చేద్దాం.
నా చిన్నప్పుడు తాగు.
రివర్స్.
నేను చిన్నప్పుడు నా వాటర్ తాగు.
నీ చిన్నప్పుడారా, నువ్వు పెద్ద అయ్యాలి ఇప్పుడు. ఓకే, ఇప్పుడు లెగ్స్ మధ్య 1 ఫీట్ గ్యాప్ పెట్టేసుకోండి. టోస్ని ఇన్సైడ్ అవుట్ సైడ్ టచ్ చేయడానికి ట్రై చేయండి. మీ కాలి వేళ్ళని ఇన్సైడ్ అవుట్ సైడ్.
కొత్త బాటిల్, కొత్త బాటిల్.
ఓకే ఓకే, స్లోగా. ఇప్పుడు ఏమి వజ్రాసనం తెలుసు కదా అందరికీ, తెలుసు కదా. ఇలా 2 లెగ్స్ని ఫోల్డ్ చేసి హీల్స్ మీద కూర్చోండి. ఎస్, ఈ పొజిషన్ నుంచి ఇప్పుడు క్యాట్ బ్రీతింగ్ చేద్దామా? క్యాట్. ఎస్, ఫస్ట్ అయితే నీస్ ముందు ఇలా ఎల్బోస్ పెట్టేసుకోండి. ఎల్బోస్ నీస్ ముందు నుంచి ఇప్పుడు ఇలా బాడీని పైకి లిఫ్ట్ చేయండి.
ఇటు తిరుగు అది మనకు చూపించడానికి.
ఎస్, ఈ పొజిషన్లో నీస్ మధ్య టోస్ మధ్య 1 ఫీట్ గ్యాప్ ఉంచండి. మీ నీస్ని దగ్గరగా కాదు, 1 ఫీట్ గ్యాప్తో పెట్టండి. ఇటు తిరుగు నాన్న, ఇటు తిరుగురా. ఇప్పుడు హ్యాండ్స్ మధ్య కూడా ఇలా షోల్డర్ మధ్య ఉన్నంత గ్యాప్ ఉండాలి. ఎస్, ఈ పొజిషన్ నుంచి inhale head up, exhale head down, spine up. Inhale, inhale చేస్తూ హెడ్ పైకి సీలింగ్ వైపు చూడడానికి ట్రై చేయండి. ఎగ్జేల్ హెడ్ డౌన్, మీ స్పైన్ దగ్గర అప్ అవ్వాలి, మీ అబ్డామిన్ లోపలికి సక్ అవుతూ. Yes, continue. Inhale, exhale, continue. నవ్వకు రజయి. Inhale, exhale, inhale, exhale, inhale, exhale, inhale, exhale. Knees మధ్య 1 ఫీట్ గ్యాప్ ఉండాలి అందరికీ. అరే కొంచెం గ్యాప్ పెట్టరా, బ్లూ షర్ట్ మీ పేర్లు అందరికీ తెలియదురా. గ్యాప్ పెట్టు నీస్ మధ్య gap 1 feet. Yes, inhale, Exhale.
1 feet gap, 1 feet gap.
Inhale, knees మధ్య కొంచెం గ్యాప్ ఉంచండి.
ఇవి గ్యాప్.
ఎక్సేల్, మోకాళ్ళ మధ్య కొంచెం గ్యాప్ ఉంచు. ఎస్, అంతే. కంటిన్యూ. ఇన్హేల్, ఎక్సేల్, ఇన్హేల్. నువ్వు కూడా గ్యాప్ పెట్టు, నీస్ మధ్య కొంచెం గ్యాప్ పెంచు, మోకాళ్ళ మధ్య.
నిన్నే తల్లి.
మీ నీస్ మీకు తెలుసు కదా, నువ్వే వైట్ షర్ట్.
తార్షికానా ఇంకేం పేరు?
ఎస్, ఇప్పుడు కంటిన్యూ చేద్దాం. 10 times. Inhale, head up, spine down. Exhale, head down, spine up. Inhale, exhale, inhale, exhale. ఇక్కడ కూర్చో. ఇన్హేల్, ఇప్పుడు చెయ్యి. ఎక్సేల్, ఇన్హేల్, ఇటు తిరుగురా నువ్వు కూడా. ఎక్సేల్, ఇన్హేల్ చెయ్యి, ఇట్లా చెయ్యి, అక్కలా చేసి. హీల్స్ అలా దగ్గరగానే ఉండాలి, నీస్ మాత్రమే దూరం పెట్టేసేయండి. కూర్చోండి, ఇలా హీల్స్ మీద కూర్చోండి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ని ఇలా పెట్టేయండి, ఫింగర్స్ మీ వైపుకు ఉండాలి. ఎస్, రిస్ట్ ఇలా ముందుకు ఉండాలి, అంతే. హీల్స్ మీద కూర్చోండి, అలానే అందరు కంఫర్ట్గా కూర్చోండి, బాడీని ఫ్రీగా పెట్టేసేయండి. ఎస్, ఇప్పుడు స్లోగా ఒకసారి చూడండి, మీ టంగ్ని ఇలా బయటకు తీసేయండి. టంగ్ వీలైనంత బయటకు వచ్చిన తర్వాత అనండి. అంతే కదా, డాగ్ ఎలా బ్రీత్ చేస్తుంది, దాని టంగ్ ఎప్పుడు బయటే ఉంటుంది, చూసారా ఎప్పుడైనా? టంగ్ బయట పెట్టి అలానే ఒక 10 టైమ్స్ చేద్దాం. Okay, continue continue. 1 2, breathe out, breathe out. 2 3 4 చేయండి. 5 6.
నాలుక బయట రావాలి.
టంగ్ బయటికి పెట్టేది, నవ్వితే రాదు, నవ్వితే చేయలేరు, అందుకని ఫస్ట్ చేద్దాం. ఓకేనా? ఒకసారి స్టాప్ చేద్దాం, మళ్ళీ ఒకసారి చేద్దాం. వెంటనే దప్పికైన ఫీలింగ్ అనిపిస్తుంది. ఇది అయిన తర్వాత వాటర్ తాగండి, బ్రేక్ ఇస్తాను, ఇంకొకసారి చేద్దాం. అలానే కూర్చోండి, మీ హీల్స్ మీద కూర్చోండి అందరూ కంఫర్ట్గా. నువ్వు కొంచెం జరుగురా, నువ్వు కొంచెం జరుగు, రెడ్ షర్ట్ కొంచెం జరుగు, కొంచెం
అటు జరుగురా.
నీ లైన్లోకి వెళ్ళు. వెళ్తావా నువ్వు కూడా? నీ లైన్కి వెళ్తావా?
ఇంకా జరగాలి నాన్న నువ్వు. ఇంకా జరుగు.
మంచిగా అనుకో. ఓకేనా? మళ్ళీ ఒకసారి చేద్దాం ఇదే practice. Dog breathing, breathe out చేద్దాం. ఎస్, హ్యాండ్స్ ఇలా పెట్టేసుకోండి ఫస్ట్. ఎస్, 10 టైమ్స్ చేద్దాం కంటిన్యూగా. Okay, continue. Tongue బయటికి రావాలి మొత్తం. వాడిని ఏం సార్, వాడు బాగా చేస్తాడు.
చేయరా.
చేయరు అంతే, ఇంకా టంగ్ బయటికి రావాలి.
Very good, very good, very good. అలానే చేతులు పైకి వచ్చేయండి.
తలకాయ లేపాలి.
చెయ్యి.
కూర్చో, అటు కూర్చో, కూర్చోండి మీరు. కూర్చో.
Last 5 times. 5, 4.